Hello everyone, welcome back to our channel మా. సో ప్రీవియస్గా మనం పాలిటీ క్లాసెస్ డిస్కస్ చేసుకుంటున్నాం కదా. సో లాస్ట్ క్లాస్లో మనకు యూనియన్ అండ్ ఎగ్జిక్యూటివ్ వరకు అయింది. సో ఈ వీడియోలో మనము ప్రెసిడెంట్ అండ్ గవర్నర్కి సంబంధించిన ఆర్టికల్స్ అండ్ వాళ్ళు ఏం వర్క్స్ చేస్తారు అండ్ వాళ్ళ డ్యూటీస్ ఏంటి, ఇవన్నీ కూడా డిస్కస్ చేసుకుందాం. ఓకేనా? సో ఇప్పుడు మనము ప్రెసిడెంట్కి సంబంధించిన ఆర్టికల్స్ ఏవో చూద్దాం. ఓకేనా? సో ప్రెసిడెంట్కి సంబంధించిన ఆర్టికల్ ఏంటి అంటే ఆర్టికల్ ఫిఫ్టీ టూ. ఓకేనా? There shall be a president of India. Okay, so ఇది మనకి ప్రెసిడెంట్కి సంబంధించిన article. And article fifty three ఏంటి అంటే so conduct business of government of India by president. So president మనకి ఏదన్నా వర్క్స్ కానీ ఇంప్లిమెంటేషన్స్ కానీ గవర్నమెంట్ చెప్పింది ఎవరి చేత నిర్వహించబడుతుంది అంటే ప్రెసిడెంట్ చేత. ఓకేనా? ఇది ఏ ఆర్టికల్ అంటే article fifty three. Okay, and next ఇటు చూసుకుంటే మనకు కంపారిజన్ మెథడ్లో చూసుకుంటే మనకు ఈజీగా ఉంటుందన్నమాట. ఇటువైపు చూస్తే article one fifty two. So article one fifty two దేనికి సంబంధించింది అంటే డెఫినేషన్ ఆఫ్ స్టేట్. ఓకేనా? సో డెఫినేషన్ ఆఫ్ స్టేట్ అని మనం ఆర్టికల్ వన్ ఫిఫ్టీ టూ అంటాం. ఎందుకు? ఇక్కడ గవర్నర్ ఉంటారు, స్టేట్లో గవర్నరే హై కదా. ఓకే, సో ఇక్కడ మనకి ప్రెసిడెంట్ ఉంటారు సెంట్రల్ కాబట్టి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఆర్టికల్ వన్ ఫిఫ్టీ త్రీ ఏం చెప్తుంది? There shall be a governor for each state. Each స్టేట్కి ఒక గవర్నర్ ఉండాలి అని ఆర్టికల్ వన్ ఫిఫ్టీ త్రీ అనేది చెప్తుంది. ఓకేనా? సో ఆర్టికల్ ఫిఫ్టీ త్రీ ఏంటి ఇక్కడ? ప్రెసిడెంట్ గవర్నమెంట్ ఏదైనా విధులు చెప్తే అది మనకి ప్రెసిడెంట్ చేత నిర్వహించబడతాయి అన్నమాట. ఇది మనకి article fifty three. Okay, next most important the original constitution. So original constitution అనేది చాలా ఇంపార్టెంట్. మనకి డేట్ డేట్ గుర్తుపెట్టుకోవాలి, Jan twenty six nineteen fifty. మనకి ఒరిజినల్ కాన్స్టిట్యూషన్ ఎప్పుడు వచ్చింది, ఎన్ఫోర్స్ చేయబడింది అంటే Jan twenty six nineteen fifty. ఇప్పుడున్న ఎస్ఎస్సి స్టాండర్డ్లో మనకి క్వశ్చన్ ఎలా అడుగుతున్నారు అంటే ఎన్ఫోర్స్మెంట్ ఆఫ్ the constitution అని అడుగుతున్నారు. సో అప్పుడు మనం ఏం చెప్పాలి అంటే Jan twenty six nineteen fifty అని చెప్పాలి. ఓకేనా? సో ఇది మనకి ఖచ్చితంగా రిపీట్ అయ్యే క్వశ్చన్ అనమాట. సో ఒరిజినల్ కాన్స్టిట్యూషన్ అంటే ఏంటి? Jan twenty six nineteen fifty అని చెప్పాలి. ఓకే, నెక్స్ట్ ఇటు చూసుకుంటే గవర్నర్కి సంబంధించి ఆర్టికల్ వన్ ఫిఫ్టీ ఫోర్ ఏం చెప్తుంది అంటే conduct of business of state government by governor. So governor చేత నిర్వహించబడుతుంది అనమాట. సో స్టేట్ గవర్నమెంట్ ఏదైతే విధులు చెప్తుందో సో ఆ విధుల్ని గవర్నర్ చేత ఏర్పడతాయి, which is related to article fifty one fifty four. ఓకేనా? So article one fifty four governor చేత నిర్వహించబడతాయి. ఇది ఆర్టికల్ ఫిఫ్టీ త్రీ. ఓకేనా? సో ప్రెసిడెంట్ చేత నిర్వహించబడతాయి. క్లియర్? నెక్స్ట్ మనకి Jan twenty six nineteen fifty enforcement అయింది కదా. సో ఇప్పటికి మనకి ఎన్ని ఇయర్స్ అవుతుంది? దాదాపుగా సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఓకేనా? సో ఈ సెవెంటీ ఫైవ్ ఇయర్స్లో మనకి ఇప్పటిదాకా ఎన్నిసార్లు సవరణ జరిగింది, అమెండ్మెంట్స్ జరిగింది? సో సవరణ అంటే అమెండ్మెంట్స్ అనమాట, కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ అంటాం. సో టోటల్గా మనకి వన్ నాట్ సిక్స్ టైమ్స్ సవరణలు జరిగాయి అన్నమాట. ఓకే, ఇందులో మనకి మోస్ట్ ఇంపార్టెంట్ ప్రెసిడెంట్కి గవర్నర్కి సంబంధించి seventh constitutional amendment act nineteen fifty six fifty six. ఓకేనా? So seventh constitutional amendment act nineteen fifty six ఏం చెప్తుంది అంటే common governor for two or more states, ఒకటి కంటే అంతకంటే ఎక్కువ స్టేట్స్కి కామన్ గవర్నర్ ఉంటారు. సో అది ఏ దేన్ని బేస్ చేసుకుంది అంటే ఏ అమెండ్మెంట్ని బేస్ చేసుకుని అంటే సెవెంత్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ని బేస్ చేసుకుని. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మనకి ప్రెసిడెంట్, ఇప్పుడు కమింగ్ టు ప్రెసిడెంట్కి సంబంధించి చూసుకుంటే సో ప్రెసిడెంట్ అంటే ఎవరెవరు ఉంటారు? So president which is equals to central council of ministers plus P M, అంతే కదా. So P M. Next article seventy four ఏం చెప్తుంది? ఆర్టికల్ సెవెంటీ ఫోర్ కూడా మనకి ఈ ప్రెసిడెంట్కి సంబంధించింది. So president never act on his own act according to advice given by council of ministers and అలాగే P M. So article seventy four ఏం చెప్తుంది? ప్రెసిడెంట్ తన ఓన్ డెసిషన్స్ తీసుకోడు. So he's taken advice of councils of ministers. So సెంట్రల్లో కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పింది చేయాలన్నమాట. ఓకేనా? సో పిఎం ఏదైతే అడ్వైస్ ఇస్తారో అది ప్రెసిడెంట్ చేస్తారు. ఓకే, ఇప్పుడు ఏంటి ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే నరేంద్ర మోడీజీ ఏం చెప్తే ద్రౌపది ముర్ముజీ అది చేయాలి. ఓకే, ఇది మనకి ఆర్టికల్ సెవెంటీ ఫోర్ అనమాట. నెక్స్ట్ సో నెక్స్ట్ చూసుకుంటే మనకి article fifty four. So article fifty four దేనికి సంబంధించింది అంటే ఎలక్టోరల్ కాలేజ్ ఎన్నికల గణం. సో ఇది మనకి ప్రెసిడెంట్కి సంబంధించిందే చెప్తున్నాను నేను. ఓకేనా? ఎలక్టోరల్ కాలేజ్ అంటే ఎన్నికల విధానం. సో ఎన్నికలు ఎలా జరుగుతాయి మనకి ప్రెసిడెంట్కి ఎలా జరుగుతాయి? సో ఎలక్టోరల్ కాలేజ్ అనమాట. సో అక్కడ ఎలక్టెడ్ మెంబర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళు మాత్రమే ప్రెసిడెంట్ని ఎలక్ట్ చేసుకుంటారు. ఓకేనా? సో ప్రెసిడెంట్కి మనకి ఎలక్షన్ ఎలా జరుగుతుంది అంటే త్రూ ఇండైరెక్ట్ ఎలక్షన్ జరుగుతుంది. సో మనం వెళ్ళి డైరెక్ట్గా ఓట్ వేయము. సో అక్కడ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ ఎవరైతే ఎలక్ట్ అయి ఉంటారో Lok Sabha members, Rajya Sabha members, state legislative assembly members and unit U U T Puducherry ఈ ఎలక్టెడ్ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళే మనకు ఎలక్ట్ చేసుకుంటారనమాట ప్రెసిడెంట్ని. Okay, clear? So ఇది ఎలక్టెడ్ మెంబర్స్ వీళ్ళందరూ ఎలక్ట్ చేసుకుంటారనమాట. వీళ్ళనే మనం ఎలక్టోరల్ కాలేజ్ అని కూడా అంటాం, ఎన్నికల గణం అని అంటాం. Okay, next article one sixty three చూసుకుంటే మనకి గవర్నర్. సో గవర్నర్ ఏం చెప్తాడు? సో గవర్నరు తన అంతట తను ఓన్ డెసిషన్స్ తీసుకోరు. సో తను ఎవరు డెసిషన్ తీసుకుంటారు? స్టేట్ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ ఎవరు ఉంటారు వాళ్ళు అండ్ సీఎం. సీఎం ఏం చెప్తే గవర్నర్ అది చేయాలి. ఓకే, సో ఇక్కడ గవర్నర్ చూసుకుంటే governor which is equals to state council of ministers plus C M which is equal to governor. So ఓకేనా? సో ఇది మనకి ఆర్టికల్ వన్ సిక్స్టీ త్రీ అనమాట స్టేట్కి సంబంధించి, ఇది సెంట్రల్కి సంబంధించి. ఓకేనామా, క్లియరా? సో ఇవి మనకి ఆర్టికల్స్. ఇప్పుడు మనం ఏమేమి డిస్కస్ చేసుకున్నాం? Fifty three, fifty four, seventy four ప్రెసిడెంట్కి సంబంధించి. ఓకే, మనకి ఎలక్టోరల్ కాలేజ్లో అంటే ప్రెసిడెంట్ని ఎలా ఎన్నుకుంటామో అవి. ఓకే, నెక్స్ట్ గవర్నర్కి సంబంధించి, సో గవర్నర్ యొక్క ఎలక్షన్ విధానం అండ్ అలాగే ఆర్టికల్ వన్ సిక్స్టీ త్రీ గురించి. ఓకే, సో ఇది టుడే క్లాస్ త్రీ అనమాట, పాలిటీ టాపిక్. సో నెక్స్ట్ వీడియోలో దీని కంటిన్యూషన్ నేను అప్లోడ్ చేస్తాను మా వీడియో. సో I hope అర్థమైందని అనుకుంటున్నాను వీడియో. సో ఇది నేను ఇది నా క్లాస్ నోట్స్. సో నా క్లాస్ నోట్స్ మీకు అప్లోడ్ చేస్తున్నాను అండ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి చాలా యూస్ఫుల్ ఉంటుంది. సో బేసిక్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, బిగినర్స్, న్యూ బిగినర్స్ ఎవరైతే ఉంటారో, సో ఈ నోట్స్ వీళ్ళకి సరిపోతుంది. ఓకేనా? సో కంపల్సరీగా ఎండ్ వరకు వాచ్ చేయండి. Thank you for watching. Take care. Bye.